హలో మామ, మన బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా ఎక్కడా దొరకని విధంగా నాటుకోళ్లు లభిస్తున్నాయి.
है उसका जुल्मत ना खामोशी रब करेगा राज है तबाही सामने हो तो कुदरत में तूफान नाम है उसका।
హలో మామ, మన బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా ఎక్కడా దొరకని విధంగా నాటుకోళ్లు లభిస్తున్నాయి. బేతంచెర్ల పట్టణంలోని స్థానిక అల్లాబకాష్ దర్గా సమీపంలో నాటుకోళ్లు మరియు ఒరిజినల్ బెడ్సా, నాటు బెడ్సా దొరుకును. రేపు ఆదివారం కిర్రా కనిపించేలా నాటుకోళ్లతో ఎంజాయ్ చేయండి. అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఎంజే లైఫ్ స్టాక్స్ ఫామ్, అల్లా ప్రకాష్ దర్గా దగ్గర, బేతంచెర్ల. ఒక్కసారి విజిట్ చేయండి. మీకు కావలసిన కోళ్లను కొనుగోలు చేయండి. సంప్రదించవలసిన phone number six three zero nine nine three six zero double three.